Praise the Lord. Happy new year. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనమందరం మరి యొక్క నూతన సంవత్సరంలోకి ప్రవేశించిన విధానం బట్టి అందరికీ వందనములు. Happy new year. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనము. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. కీర్తనల గ్రంథం నలభైవ అధ్యాయం ఐదవ వచనము. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పెదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడొకడునూ లేడు అని దావీదు భక్తుడు ఈ కీర్తనలో యెహోవా దేవుడు చేసిన ఆశ్చర్యకరమైన పనులు అసంఖ్యంగా ఉన్నాయి. మా కోసం నీకున్న ఆలోచనలు లెక్కించడానికి వీల్లేనంత ఉన్నాయి. ఒకవేళ నేను వాటిని గురించి చెప్పాలనుకుంటే అవి లెక్కకు అందనంత ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాడు. కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనము. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేరు చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ప్రభువు ప్రేమకు గాను ఆయన నరులకు చేసిన అద్భుత కార్యములకు గాను వారు ఆయనకు వందనములు అర్పింపవలెను. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, మా దేవ, వందనములు. మాకు ఇచ్చిన ఈ నూతన సంవత్సరంను బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. సంవత్సరంను నీకు దయా కిరీటము ధరింపచేసి ఉన్నాను అని మాతో మాట్లాడిన దేవ స్తోత్రములు. ప్రభువా, మా జీవితాలలో మీరు చేసిన ఆశ్చర్య కార్యములను బట్టి మీకే స్తుతి స్తోత్రములు. దావీదు భక్తుడు చెప్పిన రీతిగా, యెహోవా నా దేవ, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు. వాటిని వివరించి చెప్పెదను అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి.
ప్రభువు ప్రేమకు గాను, ఆయన మనకు చేసిన అద్భుత కార్యములకు గాను మనం అందరం వందన వందనములు అర్పించాలి. ఒకసారి మనం అందరం ఆకాశం వైపు చూస్తూ భూమిని మానవాళిని సృజించిన ప్రేమమూర్తి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించుదాం. ఈ సంవత్సరం అంతా సమృద్ధి అనే కిరీటంతో మనం అందరం అలంకరించబడాలి అని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. Amen, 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 amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.